అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part eighty one. Anantha Padmanabha టెంపుల్లో దర్శనం కోసం లైన్లో నిలబడ్డారందరూ. స్పెషల్ దర్శనం కోసం టికెట్స్ తీసుకుంటానంటే వద్దని వారించింది వైషు. దేవుడిని డబ్బుతో వెలకట్టకూడదు అని. ఆమె ప్యూర్ హార్ట్కి మళ్ళీ పడిపోయాడు రిషి. ఇక ఆదిశేషునిపై శాశ్వతమైన యోగ నిద్రలో కొలువై ఉన్న స్వామిని మనస్ఫూర్తిగా దర్శించుకొని, మా దాంపత్య జీవితం బాగుండాలి, నా భర్త చల్లగా ఉండాలి తండ్రి అని ఆమె మెడలో ఉన్న తాలిబొట్టుని కళ్ళకి అద్దుకుని, పూజారి ఇచ్చిన పువ్వులని తలలో పెట్టుకొని, బొట్టు తీసి రిషికి పెట్టి తను పెట్టుకుంది. ఇక మిగతా వారు కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చారు. టెంపుల్లో కాసేపు సేద తీరారందరూ. కొట్టిన టెంకాయని అందరికీ ప్రసాదం పెట్టి, దేవుడి దగ్గర లడ్డు కూడా తీసి అందరికీ పెట్టింది వైషు. కళ్ళకి అద్దుకొని తినాలి అని ఆమె చేతిలో ఉన్న ప్రసాదంని రిషి కళ్ళకి అద్ది అతని నోట్లో పెట్టింది. గగన్, రోహిత్ చూడముచ్చటైన జంటని రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయారు. ఎలా ఉండేవాడు ఫ్యామిలీ మ్యాన్గా ఎలా మారిపోయాడు అనుకుంటూ, ఏంట్రా గర్ల్ ఫ్రెండ్కి సైట్ కొట్టినట్లు అలా కొడుతున్నారు అంటున్న రిషిని చూసి, ఇంత చూడముచ్చటైన జంట అనుకుంటున్నాం, ఇందాకటి నుండి నీకొక అమ్మాయి సైట్ కొడుతుందిరా, వెనక్కి తిరిగి చూడకు అన్నాడు రోహిత్. అతని మాటలకి వెనక్కి తిరిగి చూశాడు. చూడకు అంటుంటే అలా చూస్తావేంట్రా? నిజంగానే ఒక అమ్మాయి సైటు కొడుతూ కనిపించింది. ఆ అమ్మాయి ఏమో కానీ తల తిప్పి వైశ్యని చూశాడు రిషి. తన రియాక్షన్ ఎలా ఉంటుందో అని టెన్షన్గా అనిపిస్తుంటే ఆమె ఎక్స్ప్రెషన్స్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. గుళ్ళో ఎక్కడ గొడవ జరుగుతుందో అని టెన్షన్గా అనిపిస్తుంది అతనికి. ఆమె చెయ్యి గట్టిగా పట్టుకొని వద్దు అన్నట్లు తల అడ్డంగా ఊపుతున్నాడు. వైషుకి కూడా కోపం వచ్చినా పర్లేదులే రిషి, నా భర్త హ్యాండ్సమ్గా ఉన్నాడు కాబట్టే ఆ అమ్మాయి సైటు కొడుతుంది, అది నాకు గర్వంగానే ఉంటుందిగా అంటున్న ఆమె మాటలకి నోరెళ్ళబెట్టి చూస్తూ ఉన్నారు ముగ్గురు. అదేంటి మొన్నేమో దాన్ని పిచ్చ కొట్టుడు కొట్టావు, తనకి దీనికి పోలికేంటి? అది కామంతో చూసింది, ఈ అమ్మాయి నిన్ను ఆరాధనగా చూస్తోంది అని లైట్ తీసుకుంది. వైశ్యులో వేరియేషన్స్కి బుర్ర ముగ్గురికి గిర్రున తిరుగుతుంటే ఓకే ఓకే అనుకున్నారు. ఈ గుడికి పురాతన కథ ఉంది తెలుసా? ఈ గుడిలో ఆరు రహస్య గదులున్నాయి. అందులో ఐదు గదులని తెరిచారంట. ఆ గదులలో కొన్ని వేల సంవత్సరాల నాటి మణులు, మాణిక్యాలు, బంగారు నిధులు, వజ్రాలు, వైడూర్యాలు శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటివి కూడా ఈ రహస్య గదులలో దొరికాయంట. అందుకే వరల్డ్లోనే richest temple Anantha Padmanabha temple. ఇంకొక గది ఉంది తెరవడానికి, ఆరవ గది. ఆ గదిని ఎందుకు తెరవట్లేదో అర్థం కావట్లేదు. అన్ని గదుల కంటే ఆ గది చాలా పెద్దగా ఉంటుందంట. అన్ని గదుల్లో కంటే ఆరవ గదిలో చాలా సంపద ఉందంట అని చెబుతుంటే శ్రద్ధగా వింటున్నారు ఐదుగురు. ఈ ఆరవ గదిని ఎందుకు తెరవట్లేదు?
ఏమో కొందరు తెరిస్తే ప్రళయం వస్తుంది అంటున్నారు, మరికొందరు అందులో నాగుపాములు వేరే ఇతర విష సర్పాలు కాపలా ఉంటున్నాయని తెరిస్తే చంపేస్తాయని భయపడుతున్నారు, అందుకే తెరవట్లేదంట. సర్లే నువ్వైతే హ్యాపీనే కదా? చాలా హ్యాపీ, ఇక వెళ్దామా అన్నాడు రిషి. ఓకే అని మరొకసారి గుడి మొత్తం చూసుకొని బయట లంచ్ చేసి డైరెక్ట్గా వైజాగ్కి బయలుదేరారు. అలా కొన్ని గంటల ప్రయాణం తర్వాత వైజాగ్ చేరుకున్నారు. ఇక పూజ దాత్రి హాస్టల్కి వెళ్ళిపోతే రోహిత్ గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇక ఆ రోజు బాగా అలసిపోవడంతో బాగా రెస్ట్ తీసుకుంది వైషు. ఇది ఏ టైంలో మా ఇంట్లో అడుగుపెట్టిందో దరిద్రం చుట్టుకుంది. పాపం అమ్మ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో. వైష్ణవి నిన్ను ఊరికే వదిలిపెట్టనే, చెబుతా నీ సంగతి అని కసిగా అనుకుంటూ లోపలికెళ్ళిపోయింది రీతు. వైషు నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్తాను. రేపటి నుండి కాలేజ్కి వెళ్దాం, ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నాయి. ఓకే రిషి అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్తుంటే రిషి డోర్ క్లోజ్ చేసి చీరలో మార్నింగ్ నుండి బాబుని పిచ్చెక్కిస్తుందిగా ఆమె వెనక్కి వెళ్ళి నడుం పట్టి మీదకి లాక్కొని, అబ్బా ఈరోజు ఏమున్నావే, నా బుర్ర మొత్తం పిచ్చి ఆలోచనలే వస్తున్నాయి తెలుసా, నిన్ను చూస్తూ ఉండడం నాకు చాలా కష్టమైపోయింది ఒక్కసారి అన్నాడు. ఏంటి అని గుడ్లు పెద్దవి చేసింది. గమ్మున ఆఫీస్కి వెళ్ళిపోతాను అని క్యూట్గా అడిగాడు. నువ్వు ఇంత స్వీట్గా అడిగినా ఇప్పుడు మాత్రం వద్దు, నైట్ చూసుకుందాం. నో నాకు ఇప్పుడే కావాలి. రోజు రోజుకి సిగ్గు లేకుండా పోతుంది నీకు, ఎప్పుడు పడితే అప్పుడైనా. ఇప్పుడు మాత్రం నా వల్ల కాదు బాబు, అసలే జర్నీ వల్ల చాలా టైర్డ్ అయ్యాను. నువ్వేం చేయకే, మొత్తం నేనే చేస్తాను. చిచి డర్టీ బాయ్, వెళ్ళు ఇక్కడ నుండి అని దూరం తోసి డోర్ వేస్తుండగా ఆమె చీరని గట్టిగా పడేసుకున్నాడు. అతను కూడా వాష్రూమ్ లోపలికి వెళ్ళి డోర్ వేసేసి ప్లీజ్ అంటున్నా వినిపించుకోకుండా ఆమె చీరలాగి పక్కన పడేసి నడుం మీద మునివేళ్లతో తడుముతూ మెడపై పెదవులతో సున్నితంగా రాస్తూ గాఢంగా ముద్దు పెట్టగానే ఒక్కసారిగా ఆమె ఒంట్లో వేడి అమాంతం పెరిగింది. వద్దు అంటూనే అతనికి లొంగిపోతోంది వైషు. ప్లీజ్ ఈ టైంలో వద్దురా అని ముద్దుగా చెబుతుంటే ఊరిస్తున్న అదరాలని గాఢంగా జురుకొని నాలుకని పెనవేస్తూ ఆమె అణువణువును రుచి చూసి అసలు నాలుక మీద తడి అనేది లేకుండా మొత్తం జురుకొని వదిలి ఇప్పుడు వదిలిపెడుతున్నాను, రాత్రి నీ మాట అసలే వినేది లేదు, రెడీగా ఉండు బేబీ అని బుగ్గపై ముద్దిచ్చి వెళ్ళిపోయాడతను. వెళ్ళిపోగానే కోల్డ్ షవర్ ఆన్ చేసుకుని ఒంట్లో వేడిని తగ్గించుకుంది వైషు. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చి బాగా హెడేక్గా అనిపిస్తుంటే కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుంటుండగా దీన్ని ఏం చేయాలి, దాని ఇల్లు అయినట్లు దర్జాగా ఎలా తిరుగుతుందో చూడు అని సోఫాలో కాలు మీద కాలేసుకొని టీవీ చూస్తూ కూర్చుంది రీతు.
వైషు కాఫీ కలిపి హాల్లో కూర్చున్న రీతుని చూసి ఆమె ముందు కాఫీ పెట్టింది. ఆ కాఫీ కప్ని కోపంగా విసిరి కొట్టింది రీతు. ఏంటే మంచిదాన్ని అని నిరూపించుకోవడానికి నాటకాలాడుతున్నావా? నువ్వు రాకముందు మా ఇల్లు చాలా సంతోషంగా ఉండేది. నువ్వు వచ్చిన తర్వాత నా కన్న తల్లిని నీ మొగుడు కొట్టి బయటకు పంపించాడు. నువ్వు వచ్చాక నా తండ్రి కూడా నాతో మాట్లాడట్లేదు. ఎంత పాపిష్టి దానివే, నిన్ను చూస్తేనే దరిద్రం. నా తల్లిని నాకు కాకుండా చేశావు. ఈ పాపం ఊరికే పోదు, గుర్తుపెట్టుకో. ఏదో ఒక రూపంలో నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. తల్లి కూతుర్లని వేరు చేసిన నువ్వు అస్సలు బాగుపడవు అని ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోయింది. అలా మాట్లాడుతుంటే శిలలా నిలబడి చూస్తుంది వైషు. ఆమెకు తెలియకుండానే కన్నీళ్లు చెంపల మీదకి జారుతున్నాయి. ఇదంతా చూస్తున్న మేడ లక్ష్మి అమ్మా అని వెనకే వెళ్తున్న వైషు పట్టించుకోకుండా ఆమె రూమ్కి వెళ్ళిపోయి డోర్ వేసుకుంది. పాపం అన్ని మాటలు అంటున్నా కానీ ఒక్క మాట కూడా అనలేదు. ఈ తల్లి కూతుర్లకి బాగా ఎక్కువ అవుతుంది. అమాయకులను చూసి బాగా ఆడుకుంటారు. తప్పు ఆవిడగారు చేస్తే పాపం అమ్మగారు ఏం చేసింది? తనని అన్నేసి మాటలనింది అని అక్కడి నుండి బాధపడుతూ వెళ్ళిపోయింది లక్ష్మి. చాలా రోజుల తర్వాత ఆఫీస్కి వెళ్ళిన రిషిని చూసి గుడ్ ఈవినింగ్ సార్ అంటూ అందరూ నిలబడి విష్ చేశారు. చిన్న స్మైల్ ఇచ్చి తన ఛాంబర్కి వెళ్ళిపోయాడు రిషి. అబ్బా రిషి సార్ ఏముంటాడే, ఒక్కసారి చూస్తే జన్మ ధన్యమవుతుందనిపిస్తుంది. కానీ కనీసం ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వడు. అంత లేదులే, మామూలుగానే ఎవరిని పట్టించుకోరు సార్. ఇప్పుడు తనకి పెళ్ళైంది, అతని భార్య చాలా గయ్యాలిది, ఇంకెలా పట్టించుకుంటాడు? అన్నిటికంటే ముఖ్యంగా చాలా అందంగా ఉంటుంది. అదేంటి నేను అందంగా లేనా? నువ్వు లేవని ఎవరన్నారు? సార్ వాళ్ళ వైఫ్ అందంగా ఉంటుందని చెబుతున్నా. అయినా అతనికి మ్యారేజ్ కాకపోతే సైట్ కొట్టొచ్చు, కానీ సార్కి మ్యారేజ్ అయింది. ఇక నువ్వు సార్ని చూడటం మానేసేయ్ అనింది ఆమె కో ఎంప్లాయ్. నేను అదే అనుకుంటున్నాను, బట్ చూపు మాత్రం సార్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏం చేస్తే అతన్ని చూడకుండా ఉంటాను అర్థం కావట్లేదే. ఎవరినైనా లవ్ చేయి, అప్పుడు సార్ని చూడాలనిపించదు. రిషి సార్ని చూశాక ఏ అబ్బాయి నచ్చట్లేదే బాబు. వామ్మో నువ్వేంటి తల్లి ఇలా ఉన్నావు? కొంపదీసి రిషి సార్ని లవ్ చేస్తున్నావా? ఏమో అర్థం కావట్లేదు. ఈ మాట బయటకు చెప్పకు, సార్కి తెలిస్తే చంపేస్తారు. అమ్మో నా ప్రాణం పోయినా చెప్పను. పెళ్ళైన అతన్ని ప్రేమిస్తున్నానని తెలిస్తే సార్ దృష్టిలో చీప్ అయిపోతాను. అది నాకు ఇష్టం లేదు. ఇలా చూస్తూ జీవితాంతం బ్రతికేస్తానే కానీ ఆయనకి మాత్రం తెలియనివ్వను. అబ్బో అమర ప్రేమికురాలు. సర్లే ఆ ఫైల్స్ ఇటివ్వు, సార్ క్యాబిన్లో పెట్టేస్తాను. ఫైల్స్ వంక పెట్టుకొని సార్ని చూడడానికా?
ఎంత చూడకూడదు అనుకున్నా నా వల్ల కావట్లేదే బాబు. బట్ జాగ్రత్త, ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకం. ఏదైనా మాట అంటే అమ్మాయిలం కదా తట్టుకోలేం అనింది. సరే సార్కి డౌట్ రాకుండా నేను చూసుకుంటాను అంటూ రిషి ఛాంబర్కి వెళ్ళింది. ఫైల్స్ తీసి అతని టేబుల్పై పెట్టి నిలబడింది మీనా. రిషి ఫైల్స్ని చెక్ చేసి ఓకే, కాస్త వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయి అని చెప్పి మిగతా ఫైల్స్ని ఆమె చేతిలో పెట్టాడు. రిషి అతని మాటలకి షాకింగ్గా చూస్తూ, మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు సార్. ఈ టాపిక్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు. సో you can go అన్నాడు. ఇక మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.